హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ గోంగూర మష్రూమ్ బిర్యానీ. ఈ మష్రూమ్ గోంగూర తినడానికి చాలా టేస్టీగా నాన్ వెజ్ని మించి ఉంటుందండి. రండి స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ని ఇలా కట్ చేసుకొని ఆ బౌల్లో వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక ప్యాకెట్ మష్రూమ్ ప్యాకెట్ పడుతుందండి. ఆ కొలతను వేసుకోవాలి. ఇప్పుడు దానిలో 2 స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడర్. ఏదైనా స్పెషల్ అకేషన్ అప్పుడు ఇది చేసి చూడండి. ఈ బిర్యానీ మరలా మరలా తినాలంటూ ఉంటారు. ఇదే ప్లేస్లో మీరు చికెన్ కూడా యాడ్ చేసుకొని సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఒక చిన్న కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకొని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలాంటి బిర్యానీలు మీరు చాలా ఆడుతూ పాడుతూ హాయిగా చేసేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు వీటికి. ఇప్పుడు ఒక పుల్ల గోంగూర కట్ట తీసుకుని వాటిని శుభ్రంగా తుంచుకొని కడిగి పెట్టుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక కట్ట ఫుల్గా పట్టేస్తుంది. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని 2 పచ్చిమిరపకాయలు, కడిగి పెట్టుకున్న గోంగూర దానిలో వేసుకుని బాగా వేయించుకోండి. ఈ గోంగూర పచ్చివాసన లేకుండా వేగితేనే మనకి బిర్యానీ అనేది బాగా టేస్టీగా వస్తుంది. సరిగ్గా వేపలేనట్లయితే బిర్యానీ మొత్తం చెడిపోతుందండి. జాగ్రత్తగా చూసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన దాన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని దానిలో ఒక గ్లాసు బాస్మతి బియ్యం వేసుకొని నీళ్లు పోసుకొని కొంచెం సేపు నానబెట్టుకోవాలి. బియ్యం ముందుగా నానబెట్టుకోవడం వల్ల బిర్యానీ చక్కగా తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని దానిలో 4 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ కూడా మీరు వేసుకోవచ్చు ఈ ప్లేస్లో. కొన్ని బిర్యానీ స్పైసెస్, ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత 4 పచ్చిమిరపకాయలకి నాట్లు పెట్టుకుని వేసుకోవాలి. అలాగే 2 ఉల్లిపాయలు తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా పండిన 2 టమాటాలను తీసుకుని కట్ చేసుకుని వేసుకోవాలి. అది కొంచెం సేపు వేగిన తర్వాత గోంగూరలో ఉన్న పులుపుని బ్యాలెన్స్ చేయడానికి ఇందులో టమాటాలు వేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇవి బాగా వేగినాయి. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇది కూడా బాగా వేగిన తర్వాత రుబ్బి పెట్టుకున్న అల్లం పేస్ట్ని కూడా వేసుకుని 2 నిమిషాల పాటు వేయించుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా దానిలో వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపుకోండి. లోని వాటర్ వచ్చేస్తుంది 2 నిమిషాలకి. ఆ వాటర్ అంతా పోయేంత వరకు వేపుకోండి. ఇప్పుడు చల్లారిపోయిన గోంగూరని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసిన గోంగూరను కూడా మష్రూమ్స్ వాటర్ దగ్గరికి వచ్చేసిన తర్వాత గోంగూరను కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇది చూడ్డానికి ఇంత లెంతీగా అనిపించవచ్చు కానీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ బిర్యానీ. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ బిర్యానీకి సైడ్ డిష్లో కర్రీ కూడా అవసరం లేదండి. పులుపు, కారం, మసాలాతో చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్తునే తినేయచ్చు. ఇప్పుడు నీళ్లు బాగా మరిగినాయి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని దానిలో వేసేసుకొని ఒక్కసారి అటు ఇటుగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. 4-5 నిమిషాల తర్వాత బిర్యానీలోని వాటర్ అనేది దగ్గరికి వస్తాయి. ఒకసారి ఇలా పైనుంచి కిందకి కలుపుకోండి. అలాగే ఇప్పుడే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టేసుకుని రెండే రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. మినిట్స్ తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేస్తే మన గోంగూర మష్రూమ్ బిర్యానీ చక్కగా ఎంత బాగా తయారైపోయిందో చూడండి. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా వడ్డించుకుని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. టాటా.